నమస్కారం, నా పేరు వి తిమ్మరాజులు. మాది కుప్పం మున్సిపాలిటీ 8వ వార్డు, పొలార్లపల్లి. నిన్న విషయం జరిగింది పొలార్లపల్లిలో. శ్రీ పద్మావతి గ్రూపు గత 5 సంవత్సరాలుగా జరుగుతున్నది. దాంతో కొద్ది 3 నెలలుగా ప్రాబ్లం జరిగింది. దాంతో ఫస్ట్ లీడర్ వచ్చేసి తిమ్మజమ్మ. ఆమె 3 నెలలకు ముందుట 3 లక్షలు సెకండ్ లీడర్ మా భార్య రాజమ్మ, ఆమె సంతకం ఫోర్జరీ వచ్చేసి 3 లక్షలు బ్యాంకింగ్గా రాసేసుకొచ్చి ఇద్దరు మంది పంచుకున్నారు. అది మా దృష్టికి పడింది. అందువల్ల మేము సిసి మేడం దగ్గరికి ఇన్ఫర్మేషన్ చేసినాము. మేడం వచ్చి అందరినీ చోట గుడికాడ అందరినీ గ్రూప్ వాళ్ళని అందరినీ చేర్పించి, ఇది పద్ధతి కాదు, మీరు ఇట్లా ఎందుకు చేస్తారు, ఒక సక్రమంగా నడుచుకోపోవాలనేసి ఆమె అన్ని లెక్కలు అన్నీ చూసి ఇంక పైన ఈ మార్చి చేసుకోకూడదు అనేసి అన్నీ చెప్పినారు. అంతలోపల వాళ్ళు తిమ్మజమ్మ భర్త, కొడుకులు, కూతురు వీళ్ళందరూ చేరి వచ్చి దౌర్జన్యంగా అన్నీ నువ్వే చేసిందనేసి సెకండ్ లీడర్ పైన మా భార్య పైన గొడవ పడినారు. అప్పుడు పక్కలో మేము దూరంగా కూర్చొని ఉన్నాము. నేను తెలుగుదేశం 20 సంవత్సరాలుగా పార్టీ కష్టపడేవాడిని. ఇప్పుడు పార్టీకి కష్టపడినాననేసి పార్టీ అధ్యక్షులుగా నన్ను నియమించుకున్నారు 8వ వార్డులో. అందువల్ల మేము అక్కడ పోయి కూర్చొని ఉన్నాము సైడ్లో. అప్పుడు వీళ్ళు దౌర్జన్యంగా, అప్పుడు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ కొడుకులు, వాళ్ళ భర్త, వాళ్ళ కూతురు వచ్చి దౌర్జన్యంగా మా భార్య పైన దాడికి దిగినారు. అప్పుడు నేను పోయి అడిగితే నా పైన దాడి పడి రాళ్ళతో నా మూతి పైన కొట్టి రెండు పళ్ళు ఇరిగిపోయింది. మళ్ళీ చెయ్యి ఫ్రాక్చర్ అయింది. మా భార్యకు తలపైన రాళ్ళతో కొట్టి దెబ్బ తగిలింది. మా భార్యను అడ్మిట్ అయింది. నేను గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినాము. మేము సార్ వాళ్ళు వచ్చి ఆ కంప్లైంట్ ఇట్లే తీసుకుపోయినారు. కంప్లైంట్ పెట్టినాము. మాకు మమ్మల్ని అన్నీ కొట్టి దౌర్జన్యంగా ఫుల్ బ్లడ్ పోయింది అక్కడే. అక్కడి నుంచి ఆటోలో తీసుకొచ్చి అడ్మిట్ చేసినారు గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు మన పీసీ సార్ వాళ్ళు వచ్చి, పోలీసు వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకుపోయినారు మా దగ్గర. మాకు పైన దాడి చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మాకు తగిన న్యాయం చేయాలని సార్ గారిని కోరుతున్నాం. వాళ్ళ నుండి మాకు ప్రాణహాని ఉన్నది. వాళ్ళు పెద్దలు లేకపోతే మా ప్రాణాలే పోయేది అక్కడ. ఆ పరిస్థితి ఉండింది అక్కడ. దయవుంచి మాకు న్యాయం చేకూరాలని కోరుతున్నాను.